నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మూసి పరివాహక ప్రాంతంలో దడదడలాడుతున్న హైడ్రా. గత అరవై సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్న ప్రజలు అర్ధాంతరంగా మమ్ములను వెలగొడితే మాకు ఏం కల్పిస్తారని బోరున ఏడ్చి స్పందన డైరెక్టర్ జంగ్రీ ఇంద్రను సంప్రదించడం జరిగింది. ఇందిరా గవర్నమెంట్ను ఇలా అడుగుతున్నారు, హైడ్రా పనులు మీరు చేపడితే ఇక్కడున్న ప్రజలకు ఏమిస్తారు, ఎప్పుడు ఇస్తారు, వీళ్ళ పరిస్థితి ఏంటి, ఇక్కడున్న ప్రజలు ఇక్కడే చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్లే ఉన్నారు అని మీడియా ముఖంగా గవర్నమెంట్ను అడగడం జరిగింది.
నలభై సంవత్సరాలు
అయితే ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు మీరు ఈ కాలనీ మొత్తం?
ఇక్కడ ఉన్న వాళ్ళంతా యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు ఇక్కడనే ముసలోళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు.
యాభై సంవత్సరాల నుంచా? ఇవన్నీ పట్టా భూములేనా అంటున్నా.
పట్టా భూమి అంతా పట్టా భూమి నుంచే ఉన్నారు అంతా. ఇక్కడ కొత్తగా ఎవరు రాలేదు. ఇక్కడ వీళ్ళ అత్తలు, వాళ్ళ అత్త వాళ్ళ అమ్మ నాయన వాళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ. పెద్ద చరిత్ర ఉంది మూసి నది మీద. ఇప్పుడు ఆయన ఎవరు మన రేవంత్ వచ్చి ఇప్పుడు ఆయన ఒక యాభై ఏళ్ళు కూడా లేడు, కానీ అంతకంటే ఎక్కువ పెద్ద చరిత్ర ఉంది ఈ మూసి నది మీద. ఆయనకేం తెలుసు, వచ్చి ఇప్పుడు ఇప్పుడు ఉన్నదే స్టోరీ చెప్తున్నాడు. కానీ
ये गारंटी बोला थे गारंटी में पीछे का छोड़ रहे हैं।
అధికారులు ఇప్పుడు ఎప్పుడు వచ్చారు మీ కాడికి ఇక్కడికి?
మన అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే వీళ్ళు కోర్టులో స్టే తీసుకున్నారు. తీసుకున్నామమ్మా మీరు ఇక్కడనే ఉండొచ్చు అని చెప్పేసి అప్పుడు ధైర్యం ఇస్తే ఆ ధైర్యంతోనే ఇప్పటి వరకు కూడా వీళ్ళంతా ధైర్యంగా ఇప్పుడు వన్ వీక్ నుంచి వన్ వీక్ నుంచి ఇప్పుడు వీళ్ళకు తీసేస్తాము, ఎక్కడ నన్ను వెళ్ళిపోంటారు అంటే ఎక్కడ వెళ్ళిపోతారు?
అక్క ఇక్కడ వాళ్ళు ఇక్కడ నుంచి మాట్లాడండి.
వీళ్ళ ఉన్నదే జీవనోపాధి ఇక్కడ ఉంది, పని ఇక్కడనే, ఇళ్ళలో పని చేసుకుంటారు. మగ పిల్లలు కూడా దగ్గర దగ్గర ఇక్కడనే హోటళ్ళలో పని చేసుకుంటారు, ఆటోలు నడిపిస్తారు, రిక్షాలు నడిపించుకుంటారు, వాళ్ళ హోటళ్ళలో పని చేస్తారు. మళ్ళీ వీళ్ళ పనులన్నీ తీసేసి స్కూల్ ఇక్కడనే, ముసలోళ్ళకి కూడా రెండు వేల పింఛన్ లేదు, ఏం లేదు, వాళ్ళకు కూడా అన్ని ఇబ్బందులే ఉన్నాయి. ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఒక్కటి ఆలోచించరు. తెలంగాణ గవర్నమెంట్ వచ్చినప్పుడేమో పదిహేను వందల మంది చనిపోయినప్పుడేమో వాళ్ళ ఫ్యామిలీలకే మంచిగా చేస్తామని కేసీఆర్ చెప్పిపోయిండు. ఈయన వచ్చినాకనేమో నేను ఆరు ఏడు హామీలు మంచి మంచి వీళ్ళకి ఇస్తున్నామని చెప్పేసి అన్ని కూడా మోసం. వీళ్ళని బతుకుండగానే సమాధి చేసి పెడుతున్నాడు, బతుకుండగానే సమాధిని. వెనుకట రాజుల రాజుల పాలనలో వాళ్ళు ఏదైనా ఎవరైనా చంపాలంటే బతుకుండగానే సమాధి చేస్తుండే కదా. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి బతుకుండగానే సమాధి చేసి వీళ్ళందరినీ కూడా చంపుతున్నాడు. అందరికి హార్ట్ అటాక్లు వస్తున్నాయి, బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి. వాళ్ళకు అందరికీ కూడా హెల్త్ బాగలేకుండా రేపేమన్నా అయితే ఎవరు బాధ్యత? ఎవరు తీసుకుంటారు బాధ్యత? ఎవరు తీసుకుంటారు? ఆ ఫ్యామిలీకి ఏమన్నా అయిపోతే ఉన్న ఇంట్లో ఒక్కడే పెద్ద మనిషి, వానికి ఏమన్నా అయితే ఎవరు? రేవంత్ రెడ్డి లేకుంటే ఈ వాళ్ళ కోసమే పనిచేస్తారు. మా ప్రజలు మాత్రం ఈ రోజు అయితే చచ్చుకుంటా బతుకుతుంటా ఈ రోజు ఎంత టెన్షన్ లో ఉన్నారు.
ఓకే అమ్మా, ఫైనల్ గా ఏం డిమాండ్ చేస్తారు మీరు?
మా డిమాండ్ ఏం లేదు సార్, వీళ్లకు ఇక్కడనే ఇల్లు కట్టియాలి. ఒకవేళ వరదలు వస్తున్నాయి, ఈ ఇండ్ల ముక్కు వస్తుంది అని అంటే అటు ఇటు వాళ్ళు కట్టండి. మేము ముప్పై ఏళ్ళ సంది మేము అడుగుతుంది కూడా అదే, అటు ఇటు వాళ్ళు కట్టండి, లోతుగా దవ్వండి, నీళ్ళు అలాగే చెల్లిపోతాయి. నాలా.
ఇదైతే కొత్తగా అయితే ఆక్రమించింది కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది.
కొత్తది కాదు, కొత్తది కాదు, డెబ్బై ఏళ్ళ సంది ఇక్కడ ఉన్న వాళ్ళే. కావాలంటే మీరు పాత వాళ్ళు ముసలోళ్ళు ఉంటారు, డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల ముసలోళ్ళు ఇక్కడనే పుట్టి పెరిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకొని తెలుసుకోండి. మీరు తెలుసుకుంటే మీకు కూడా అర్థమవుతుంది, గవర్నమెంట్ కూడా తెలుస్తుంది.
ఇప్పుడు హైడ్రా అంటే ఏంటంటే చెరువులు కానీ కబ్జా చేసి ఇళ్ళని కబ్జా చేస్తే దానిపైన బాగా ఫోకస్ చేస్తున్నారు. ఇదైతే మీది కొత్త కోసం అయితే చేసింది కాదు.
కాదు కాదు, స్పందన పట్టణ పేదల సమాఖ్య తెలంగాణ మొత్తంలో కూడా హైదరాబాద్ తెలంగాణలో ఎక్కడైతే స్లమ్స్ ఉంటాయో స్లమ్స్ మీద వాళ్ళు జీవనోపాధి మీద మేము పనిచేస్తాం. గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము, ఇంకా కూడా ప్రజల కోసం పనిచేస్తాం.
మీ డిమాండ్ ఏంది? మీకేం కావాలి ఇప్పుడు?
మా డిమాండ్ ఉన్న బస్తీలు ఇక్కడనే ఉండాలి. వీళ్ళు ఎందుకంటే వీళ్ళు ఇక్కడ నుంచి పోతే వీళ్ళకి జీవనోపాధి నష్టం నష్టం జరుగుతుంది కాబట్టి వీళ్ళకు ఇక్కడనే ఇండ్లు కట్టియాలి, దగ్గరలో కట్టియాలి. రేస్ కోర్స్ ఉంది, రేస్ కోర్స్ ఎవరి కోసము? వీళ్ళు ఎంజాయ్ చేయడం కోసం కాదు కదా. వీళ్ళు పనులు చేసుకోవాలంటే దగ్గరలో ఏవైతే మీకు ఎంజాయ్ చేయడానికి ప్లేసులు ఉన్నాయో ఆ ప్లేసులు అన్ని కూడా వీళ్ళు కట్టి కట్టించినాక వీళ్ళని తీసేయి, అంతవరకు తీసేయొద్దని అంటున్నాం మేము. మా డిమాండ్ అది.
రైట్.
छह गारंटी में दो तीन गारंटी करा, तीन गारंटी गायब कर दिया। करना है ना, रोड कटिंग कर उधर, इधर गरीब लोगों के घर क्यों तोड़ता?
అరే గ్యారంటీలు పాడుగాను ఇల్లు పోతుంది అయ్యా. నువ్వు కూడా గ్యా గ్యారంటీల కాడికి పోయినాను.
घर घर तोड़ रहा है ना, तो घर दे, पहले घर देना,
ఉన్న ఇల్లు చూసుకో రే, ఏం చేసుకుంటావు నువ్వు?
पूरा लोगों को इधर घर देना, उसके बाद में ये घर तोड़ना। एक भी घर नहीं तोड़ने देते इधर बस्ती वाले। अगर घर बगैर बोले के तोड़ा।
ఇప్పుడు ఇక్కడ ఈ ఇల్లు ఉన్నట్టే అక్కడ ఎంజీబీఎస్ కట్టిరు కదా, అది కూడా ఇల్లునే ఉంది కదా, చెర్లనే ఉంది కదా, నాలనే ఉంది.
तरीके से लोग सर्वे कर रहे हैं और बोल रहे हैं हमारे को परेशान कर रहे हैं। इससे पहले हमारे को ये जो है सफील उठाएंगे, दीवार उठाएंगे बोल के बोले। हमारे पब्लिक जितनी भी लोग हैं हमारे, ये करके खाने वाले हैं। हम ये डिमांड कर रहे हैं सीएम साहब से कि ये घर लेके जैसा उसको सफील उठाकर हमारी जगह जो है, हम जहाँ है वहाँ हम यहीं रहना चाह रहे हैं। अगर वाकई अगर उन्होंने देना चाह रहे कहीं, पहले हमारे को खरीफ में अलर्ट करना, उनको जो है डबल बेडरूम पहले देकर उन्होंने सामान वहाँ पर लगा के जब तोड़ना है तो जो है ना वर्क खुशी से निकलते, और नहीं तो पूरे औरतें मिलकर यहाँ पर सुझेंगे हमारे ऊपर जो है बुलडोजर चलो बोल के ये हमारा डिमांड है। हमारे सीएम साहब से यही गुजारिश है।
देखो भाई, यहाँ पर इतने दिनों से हम रह रहे, हाँ, अभी सर्वे करे आके इधर करेंगे बाद अब थोड़ी देर के बाद में क्या अफवाह उड़ रहा है इधर बोले तो दो दिन में आके बुलडोजर लगाते बोल रहे, संडे ऐसा करके करते बोल के ऐसा बोल रहे। तो उसके बाद हमारी जो है तो गवर्नमेंट से हमारी दरख्वास्त है, मुतालबा हमारा ये है कि जो है कि यहाँ के लोगों को जो है सो किधर भी घर करीब में घर दो, क्या पूरे मेहनत करके खाने वाले हैं, यहाँ कोई गवर्नमेंट एम्प्लॉयज कोई नहीं है इधर। हाँ, गरीब आदमी पूरे पूरे।
गरीब आदमी है टोटल पूरा.
लोकल आदमी पूरा छोटा
पूरा कितने घर रहते इधर, कितने आदमी रहते?
कोई होटल में काम करता है, कोई लेडीज घरों में बंगलों में काम करती है, हाँ? ये पूरे कोई रिक्शा मारता है, कोई ऑटो चलाते हैं, ऐसे लोग हैं इधर पूरा। तो ये लोगों का सब की डिमांड ये है कि हमारे घर के बदले में घर होना हमारे को, और उसके बाद उन्होंने तोड़े तो भी हम खुशी से जाने के लिए तैयार है। नहीं, ये दो दिन के बाद में आ रही बोल के अभी अफवाह उठाए।
ओ खान साहब, ओ खान साहब,
हाँ, दो दिन में आए तो वही
सुकून से सो रहे नहीं, सुकून से खा रहे नहीं, सुबह से लोग हैं, नाश्ते नहीं करे, सुबह से बोरान हो गए, बोरान कर दिया, आ गए, मार्ग डाल दिए, चले गए।
कोई कोई खा सुबह से आज खाना नहीं खाया आज।
अब क्या कर रहे कि कार्रवाई लोग बोल रहे लिख ले रहे, हमें लिख लेने दो, वो ये बोल रहे, मगर दो दिन में जा रहा, तीन दिन में जा रहा, हम टाइमिंग दो, हम टाइमिंग दो, घर बताओ।
हाँ, फिर आप थोड़ी देर में वो पब्लिक अफवाह उठाया ऐसा।
मेहनत कर को जीने वाले।
हमारे घरों में कब्जे थोड़ी करे, पैसे कमाए करे, सब करके हम लोग रह रहे। लाइट दिए, नल दिए, सब दिए, हम लोग देके करके रहे यहाँ पे।
बना लेके ऐसा है, चलो फ्री में झोपड़ी डाल दिया, चलो
बना के रह रहे सो है हम लोग। हम लोग
క్లారిటీ ఇస్తలేరు మాకు. గవర్నమెంట్ అంటున్నారు, గవర్నమెంట్ నుండి మాకు ఏం సేఫ్టీ ఏం సేఫ్టీ లేదు. ఇప్పుడు మా ఇల్లు పోతే మేము ఎక్కడ బతకాలి? మాకంటూ ఆధారం ఉండాలి కదా. దూరం దూరం తీసుకెళ్తే మా కాలేజెస్, మా ఎడ్యుకేషన్ అనేది ఎట్లుంటది సార్ చెప్పండి? మాకు ఇట్లాంటి ఏం వద్దు. మాకంటూ మాకు వెనకాల నది ఉంది కదా, మూసి నది, దానికి ఒక గోడ కట్టించండి. మేము ఇక్కడ ఉంటాం. చిన్నప్పటి నుండి ఇదే ఏరియాలో ఉన్నట్టు మేము ఇప్పుడు వెళ్ళిపోమంటే మాకు
ఏం చేస్తారమ్మా మీరు? ఏం చేస్తారు ఇక్కడ?
నేను ఆఫీస్లో వర్క్ చేస్తాను సార్.
ఆ, ఎంతమంది మీ పేరెంట్స్ అందరూ, ఎంతమంది మీరు ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ ఉన్నది అరవై, మాది థర్టీ ఫైవ్ సార్.
ఎన్ని గజాలు మీ ఇల్లు? థర్టీ ఫైవ్ గజాలు. ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
ఇక్కడ చిన్నప్పటి నుండి ఉంటాం, చాలా ఇయర్స్ నుండి. మా మమ్మీ వాళ్ళ ఇల్లు, అమ్మమ్మ వాళ్ళది కూడా ఇక్కడే సార్.
ఆ, ఏమన్నారు గవర్నమెంట్ ఇప్పుడు అధికారులు వచ్చి ఎప్పుడు వచ్చారు మీకు అధికారులు ఎప్పుడు వచ్చారు?
గవర్నమెంట్ ఏమంటున్నారంటే పొద్దుగాల వచ్చినారు, చెకింగ్ చేసుకుంటున్నారు, కానీ వాళ్ళు మాత్రం మాకు క్లారిటీ చెప్తలేరు.
మీరు అడగలేదా ఎందుకని అని?
అడుగుతున్నాము, ఇల్లులు పోతే ఇల్లు పోతే లేదా మరి రేవంత్ రెడ్డి సార్ తీసేయమంటున్నారు అని చెప్తున్నారు. మరి తీసేయమంటారు, దానికంటే మాకు ఫలితం ఇవ్వాలి కదా. ఫలితం లేని ఇల్లు తీసేయాలంటే రీజన్ ఏంటి? మేము మన పుణ్యానికి వచ్చినామా? మేము కరెంట్ బిల్ కడుతున్నాం, నల్ల బిల్ కడుతున్నాం, ప్రతి ఒక్కటి కడుతున్నాం. కడుతున్న తర్వాత వాళ్ళు మాకు ఇది కాదు కరెక్ట్, మాకంటూ ఒక బేస్ ఇవ్వండి, మీరు ఇట్లా వెళ్ళండి, మీకు ఇంత రూట్ ఇస్తాం, ఇట్లా మాట మాకు ఏ క్లారిటీ లేదు. వస్తున్నారు, చెక్ చేస్తున్నారు, రాసుకుంటున్నారు, తీసేస్తామంటారు. మరి మేము ఎట్లా బతకాలి సార్? మాకంటూ జీవనాధారం లేదా? మాకు బతకడానికి ఏదైనా సహాయం చూపెట్టండి.
మీ అన్ని పట్టా భూములే కదా, ఎందుకు తీసేస్తున్నారు? ఎందుకు అడగలేదు?
అడిగినా కరెక్ట్ సమాధానం. నో ఎంట్రీలో కట్టాలంటే నో ఎంట్రీలో అయితే మా దగ్గర గైడెన్స్ లేవా? మా దగ్గర ప్రతి ఒక్క నో ఎంట్రీ అంటే చూపిస్తున్నాము, వాళ్ళు వస్తున్నారు క్లారిటీగా. కాకపోతే మాకు ఎలాంటి లేదు, ఎలాంటి సహకారం వాళ్ళ దగ్గర లేదు. మాకైతే కరెక్ట్ గా ప్రతి ఒక్క
हमको जुल्म दे रहे हैं, गरीबों का एरिया है ये बस्ती जो ना बंजारा को एक बार भी स्पीच नहीं आता बंजारा का। अरे निजाम क्लब में जाके बात करने वाला हूँ मैं। ये क्या है, जुल्म दे रहे हैं हमारे को, गरीबों को।
अरे खा के पी के सुबह गुजा को शाम में कमा के लाता मर्द, तो उसको जुल्म दे रहे हैं, बहुत तकलीफ दे रहे हैं। ये तोड़ते तोड़ते बोल के हैबत डाले कई पब्लिक हमारे को इससे पहले मिला के आज चालीस साल से लड़ाई चढ़ी हमारी ये बस्ती की वास्ते। हम इससे पहले लालापेड़ के मनोहर सिंह बोल के थे सरदार जी, उन्होंने भी हमारे को मुकाबला करे, जीत के दिए। ये जुल्म बहुत जुल्म होगा ये गवर्नमेंट का। अब हमारे को नहीं, हम एक ही बुलडोजर चला दो हमारे को, उसके बाद घर दो।
चिट्टा डाल को मेहनत कर को खून को पसीना कर को हमें घर आ लिए। आप जाओ कर तक किधर जाना हमारे घर आ, छोटे छोटे बच्चा को पाले, भीख मांगे, पाल को घर आ दिए। अब जाओ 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 हमारी तिम्मर है, मेहनत कर को कौन घर नहीं छोटे बर्तन धोने चिप्पे धो को पैसे जमा कर हमें घर आ लिए। हमारे छोटे छोटे बच्चों को क्या है, मार डाल तो मार डालो, क्या करते कर डालो। हमें छोटे छोटे बच्चों को पाल को दो दो रुपए चिट्टा डाल को कमा कर बच्चों को पाले, बच्चों को बड़े करे, वनवास की जिंदगी गुजारे।
बुलडोजर चला बोलो, हमारे तैयार है हम लोग।
अब धन बोल के बुलडोजर आती, जब क्या करेंगे अपन?
आप करो जो भी करना, मार डालो, बोलना फिराओ उधर, ना बाजे बांसुरी ना बाजे बांड, फिर आ जा।
हाँ हमारा तो हमारा
बात करो करो।
हमारे लाशा कहाँ भी डालो, बस पूरे जरिए हमारा मस्जिद है, खबरस्तान है, हमें कहाँ जाकर नहीं बस्ती में कहाँ जाकर खबरस्तान बना लेंगे, कहाँ मस्जिद में नमाज पढ़ेंगे।
नौकरी हमको नौकरियां वोकरियां पूरी दी जाएगा, दूसरे तरफ कहाँ मिलेंगे हमारे को नौकरियां? इससे पहले हमारे को चार मकान देते बोले तो नहीं लिया मैं नंदनवाना में।
కానీ మాకు ఎలాంటి ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఎలాంటి ఏం మాకు అసలు ఏం తెలియకుండా ఇల్లు తీసేస్తాం అది అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, ఎవరికి జాబులు లేవు, ఏం లేవు. మాకు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఉంది. శంకర్నగర్లో ఉన్న ప్రతి ఒక్కరు భయాందోళనకు గురవుతున్నారు. రాత్రి రాత్రి ఏం జరుగుతుందో తెలియదు, ఎవరు వస్తారో తెలియదు, ప్రతి ఒక్కరు భయాందోళనలో ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది అయ్యా రేవంత్, మన రేవంత్ రెడ్డి గారికి అడుగుతున్నాము సార్, ఇది ఎంతవరకు న్యాయమే?
यहाँ के
మీరు హైడ్రా అని చెప్పి హైడ్రా వాళ్ళతో మాకు ఎలాంటి భయాందోళన గురి చేస్తున్నారు మాకు చెప్పండి ప్లీజ్. మా రిక్వెస్ట్ ఇది అయ్యా రేవంత్ రెడ్డి గారు. హైడ్రా పెద్ద పెద్ద వాళ్ళ ఇంటికి ఒక ఇద్దరికి ఏదో భయపెట్టించి, ఇప్పుడు ఫాతిమా కాలేజ్ చెప్పినారు, నోటీస్ ఇచ్చినారు, ఏం ఆలోచిస్తున్నారు మరి? ఎందుకు భయం వేస్తుందా పెద్దవాళ్ళ దగ్గర పోవడానికి? ఇక్కడ బీదవాళ్ళు ఇంతమంది బీదవాళ్ళు ఉన్నారు, మీరు మమ్మల్ని తీస్తే ఏమొస్తుంది మీకు? అంటే మమ్మల్ని ఇచ్చి భయపెట్టడానికో లేకపోతే పబ్లిక్ అందరూ ఒక డ్రామాలో హైడ్రా అనే డ్రామాలో తీసుకుపోయి ఏం చేస్తున్నారు మీరు? ఏం చేయదలుచుకున్నారు అయ్యా? ఇదే నా పరిస్థితి మాది, మేమంతా బీదవాళ్ళం, మాకు ఎలాంటి ఇది లేదు, ఆధారాలు లేవు, ఇల్లు నమ్ముకునే ఉన్నాం. నా నేను నా నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ శంకర్నగర్లో, అంతా బీదవాళ్ళే ఉన్నారు. మీరు కొంచెం మాకు ఏదైనా పరిహారం, నష్టపరిహారం చూపించండి. లేదా మీరు నైట్ నైట్ వచ్చేసి అది తీసాం ఇది తీసాం, ఎవరికి నిద్ర లేవు. ఇక్కడ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. లేడీస్ ఇది ఒక టూ వీక్స్ నుంచి త్రీ వీక్స్ నుంచి వీళ్ళు వచ్చి సర్వే చేస్తున్నారు.
ఎప్పుడు వచ్చారు ఎప్పుడు వచ్చారు అధికారులు? ఏం ఏం తీసుకున్నారు, ఏం అడిగారు అసలు వాళ్ళు వచ్చి మిమ్మల్ని?
వాళ్ళు కింద సర్వే చేసి మన ఏదో నంబర్ రాస్తారు. ఈ రోజు రాశారండి.
ఆ,
డిపార్ట్మెంట్లు వచ్చినాయి మొత్తం మన దగ్గర.
ఉమ్,
ఎట్లా అంటే మన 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 ఏమంటారు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ రావడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
దయచేసి మాకు ఇది ఒక పరిహారం ఇవ్వండి. లేదా మాకు ఒక మేము అసలు ఇక్కడ పుట్టి పెట్టినా మాకు ఇదే కావాలి.
మీరు ఏమైనా మాట్లాడారా వాళ్ళతోటి? ఏమైనా మాట్లాడారా?
లేదండి, మాట్లాడలేదు, ఇంకా మాట్లాడదాం ఇంకా మీదట మాట్లాడదాం.
అట్లా కాదు, మీరు ఇక్కడికి వచ్చినప్పుడు సర్వే చేసినప్పుడు ఏంటి, ఎందుకు, దేనికి, ఏంది సమస్య ఏందని మీరు ఏం అడిగారు?
ఏంటంటే ఎఫ్టీఎల్ జోన్లో ఉంది, బఫర్ జోన్లో ఉంది.
ఉమ్,
మరి ఇప్పుడు మేము తీసుకున్నాం, మాకు అమ్మిన వాళ్ళ పరిస్థితి అది. వాడు అమ్మేసి వెళ్ళిపోయిన వాడు.
ఉమ్,
ఇప్పుడు మేము కొని ఇక్కడ ఉండి మా భవిష్యత్తు ఏంటి మరి చెప్పండి?
ఉమ్,
ఇదే నా పద్ధతి.
కరెంటు బిల్లులు కడుతున్నాం, వాటర్ బిల్లులు కడుతున్నాం.
బిల్లులు కడుతున్నాం, కరెంటు బిల్లు కట్టాం, వాటర్ బిల్లు కట్టినాం, ప్రతి ఒక్కటి కడుతున్నాం. మా పిల్లలు కూడా ఇక్కడ చదువుకొని ఇక్కడ పుట్టి పెరుగుతున్నారు, స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళ పరిస్థితి అది.
ఉమ్,
మాకు ఎక్కడో డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే మేము వెళ్ళి ఏదో పల్లెటూరులో బతకలేం కదా.
ఉమ్.
సిటీలో బతికినప్పుడు సిటీలో ఉండాలి మేము. మా రిక్వెస్ట్ అదే, మాకు ఇక్కడనే ఉండాలి. మాకు ఏదైనా మాకు దారి చూపెట్టినా కూడా అంటే పర్ఫెక్ట్గా చూపెట్టండి, అది మా రిక్వెస్ట్.
మీరు చెప్పండి అమ్మా.
వచ్చిన మా అత్తమ్మ వాళ్ళు ఉండి ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ years నుంచి మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఉమ్,
మా ఇల్లు పోతుంది ఇప్పుడు, మేము ఎక్కడ ఉండాలి ఏంది అనేది మాకు చాలా బాధగా ఉంది. అంత ఇల్లులు పోయేది ఉంటే కరెంటు బిల్లులు ఎందుకు కట్టించుకుంటారు, వాటర్ బిల్లులు ఎందుకు?
ఉమ్,
అప్పుడే డేంజర్ జోన్లు ఉన్నాయంటే తీసేసేది ఉండే, అక్కడ పోతే అని అప్పుడే చెప్పేది ఉండే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తీసేస్తామంటే మరి మేము ఎక్కడ పోవాలి? ఇక్కడ ఉండి మేము పని చేసుకుంటాం, పని పోయి చేసుకుంటేనే మా ఇల్లు గడుస్తుంది.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు మీరు వచ్చి ఇవి తీసేస్తే మేము ఎక్కడ అడవిలు ఇస్తే అడవిలో పోయి ఏం పని చేసుకొని బతుకుతాం? మా పిల్లల్ని స్కూల్లో ఎట్లా వేయాలి, మేము ఎట్లా సాకాలి, ఎట్లా బతికియాలి?
ఉమ్.
ఇట్లా గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఇల్లులు తీసేస్తాం తీసేస్తాం అంటే మాకు ఎంత బాధ అవుతుంది. మేము కనీసం డబల్ బెడ్రూమ్ ఎక్కడనో ఇస్తే మేము పని ఇక్కడ చేసుకొని బతుకుతున్నాం కదా, ఎక్కడనో పోయి ఇస్తే మేము ఎట్లా ఎట్లా చేసుకొని బతకాలి?
డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటుంది. ఉమ్,
అక్కడ మాకు ఫెసిలిటీ ఉండాలి కదా పని చేసుకొని బతికేది.
ఉమ్,
మా పిల్లల్ని ఎట్లా స్కూల్లో చదివియాలి, వాళ్ళ భవిష్యత్తు ఏంటనేది మాకు ఎట్లా అనిపిస్తుంది?
ఉమ్,
ఎన్ని ఏళ్ళ నుంచి మా ఇల్లు మాకు ఉంది అని ఒక ధైర్యం అంతా పోగొట్టేసిర్రు. ఇప్పుడు మేము రోడ్డు మీదకి వచ్చేసినాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు
ఇప్పుడు గవర్నమెంట్ని ఏం కోరుతున్నారు మీరు?
ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతాం మేము.
ఆ,
ఇళ్ళల్లో పని చేసుకొని బతికేటోళ్ళకి కూడా ఇప్పుడు ఎక్కడ పోయి బతకాలి?
ఉమ్,
ఇప్పుడు గవర్నమెంట్ని మీరు ఏం కోరుతున్నారు? మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మాకు ఎక్కడనో ఇస్తే మేము పోము, దూరం ఇస్తే పోము, ఇక్కడనే దగ్గర ఇస్తే మాకు ఇళ్ళల్లో ఏదైనా పని చేసుకొని బతుకుతాం. ఇప్పుడు అడవిలల్లో పోయి ఉంటాము, కానీ ఇల్లు ఇస్తాం అయిపోయింది అంటే మళ్ళీ అక్కడ బతకడానికి కూడా బతుకుతెరువు కావాలి కదా.
ఉమ్,
బతుకుతెరువు లేకపోతే ఎట్లా?
ఉమ్.
उसको आके क्या करे, जुल्म दे रहे, लिख लेके जा रहे हैं और तोड़ते करते, वो तोड़ते ये तोड़ते बोल के। ये नद्दी साहब पहले से देखो, मेरी नाइन्टी की है लाइफ, जब से हमारे को नदी में से भी पांच जने को निकाला हूँ, पूछ ले सकते हैं पब्लिक को, पांच जने को भाई के जा रहे तो फूलों को निकाला हूँ, पांच जने को नदी में से भाई के जा रहे तो फूलों को निकाल के ऊपर छोड़कर भिजा दिया। ऐसा हम ये करे साहब, मेहनत करे, आधी रात को मुकाबला कर दूँ मैं, लड़ने को मारने को पुलिस कुछ भी नहीं है। ये पुलिस तो छिहत्तर मेरे जेबक में लेते समझो, सदरघाट पी एस के। ये पुलिस से डरने वाला नहीं। गोलियां सात गोलियां चले अब यहाँ से वहाँ तक मैंने को, मगर वो बर्दाश्त करने वाला हूँ। ये नरसा की लड़ाई थी, मेरी लड़ाई थी, तो सात गोलियां मारे, पूरी रोड बंद तीन महीने तक का।
अभी क्या चाहिए आपको?